ఫిబ్రవరి నెల మూడవ తారీఖు సోమవారము శ్రీ పంచమి అంటారు, వసంత పంచమి అంటారు. ఆ రోజు చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు. మహాలక్ష్మి అమ్మవారిని, మహాసరస్వతి అమ్మవారిని ఆ రోజు పూజ చేసుకోండి. చక్కగా ఎవరైనా అక్షరాభ్యాసాలు చేయించుకోదలుచుకున్న వారు మీ మీ పిల్లలకు ఆ రోజు అక్షరాభ్యాసాలు చేయించండి. చాలా అంటే చాలా విద్యలో బాగా రాణిస్తారు. చక్కగా ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి చక్కగా మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి అమ్మవార్లు ముగ్గురికి కూడా అమ్మవార్లకి, స్త్రీ దేవతలకు ఆ రోజు విశేషంగా పూజ చేసుకోండి. ఆ వసంత పంచమి రోజు సరస్వతి దేవిని విశేషంగా పూజ చేసుకోండి. చక్కగా దేవాలయానికి వెళ్ళి లక్ష్మీ అమ్మవారికి కానీ, సరస్వతి అమ్మవారికి కానీ, గౌరీ అమ్మవారికి కానీ అర్చన చేయించుకోండి, అభిషేకాలు చేయించుకోండి. చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజు ఆ రోజు. చక్కగా ఒక నలుగురు ముత్తైదుల్ని ఇంటికి పిలిచి బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వండి. చాలా అంటే చాలా పుణ్య పుణ్యం లభిస్తుంది. ప్రతి ఒక్కరికి తెలియజేయండి.